ఇప్పుడు మేము మాతాజీ ఉండే ఇంటి దగ్గర నుంచి, అంటే నాగార్జున రెసిడెన్షియల్ గచ్చిబౌలి నుంచి చౌడాపూర్ వికారాబాద్ డిస్టిక్ గ్రామ ఆరోగ్య Vedic Life School free health camp program conduct చేయడానికి మాతా బ్రహ్మానందమయి గారు బయలుదేరినారు. చెప్పండి మాతాజీ.
ఓం గురుభ్యో నమః. నమస్తే అందరికీను. ఇవాళ మేము చౌడాపూర్ వెళ్తున్నాము. చౌడాపూర్ వికారాబాద్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి నుంచి 110 kilometers, 110 kilometers health camp చేస్తున్నాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్ డే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 500 మంది పిల్లలు, గర్భిణీ స్త్రీలని, మెడికల్ వేరే అడల్ట్స్ని అందరినీ చూడడం అవుతుంది. తర్వాత ఆయుర్వేద ప్రచారం చేయటము, ఎందుకంటే ఇప్పుడు సీజన్ మారుతున్నది. ఇప్పుడు మనము స్ప్రింగ్ నుంచి, వసంతకాలం నుంచి వేసవకాలానికి మారుతున్నది. దీనివల్ల ఇమ్యూనిటీ మారుతుంది. ఈ ఇమ్యూనిటీ ఎక్కువ చేయడానికి ఆయుర్వేదం ఇప్పుడు వాడితే చాలా మంచిది. అందుకని చెప్పి వాళ్ళకి మేము స్పెషల్ రసాయనాలు అవి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగేను ఈ స్క్రీనింగ్ లోపల బ్లడ్ ప్రెషరు, డయాబెటీసు, ఈ joint pain, arthritis, back pain ఉన్న వాళ్ళని చూడటం కూడా జరుగుతుంది. రోజంతా కూడా భోజనం ఉంటుంది, తాగడానికి పానీయాలు అవి ఉండడము. ఇది ఒక గ్రేట్ సెలబ్రేషన్. మేము గురు పూజతోటి మొదలు పెడతాము. తర్వాత ధన్వంతరి హోమం చేస్తాము. చాలామందికి తెలియదు, భగవాన్ ధన్వంతరి ఈ మన ఆయుర్వేద దేవుడు అని చెప్పేసి అనేసి చాలామందికి తెలియదు. సో ఇవాళ ధన్వంతరి హోమం చేస్తాము. ఈ విధంగాను అవేర్నెస్ ప్రచారము మొత్తం వికారాబాద్ డిస్ట్రిక్ట్కి అంతా కూడా తెలిసేటట్టుగా అవుతుంది. ఈ ధన్వంతరి హోమం తర్వాత పిల్లలు, మాకు అక్కడ వేదిక్ లైఫ్ స్కూల్స్ ఉన్నాయి. ఒక 20 ఇలా వేదిక్ లైఫ్ స్కూల్స్ ఉన్నాయి వికారాబాద్ లోపల. అక్కడ ఇప్పుడు ఇక్కడికి పిల్లలు వచ్చి, దగ్గర ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు వచ్చి భగవద్గీత పారాయణం చేస్తారు. తర్వాత వాళ్ళు కల్చరల్ సాంగ్స్, డాన్సెస్ చేస్తారు. సో ఇదొక మేళా లాగాను, హెల్త్ మేళా లాగాను, హెల్త్ ఫెస్టివల్. సో ఒక పక్కన డయాగ్నోసిస్, మందులు ఇవ్వడము జరుగుతుంది. ఇంకో పక్కన మనకి అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది మన వేదము ఆయుర్వేదం గురించి. ఎందుకంటే ఆయుర్వేదం లోపల జస్ట్ హెల్తే కాకుండాను అనేక రకాలుగాను ఈ భారత్ లోపల ఉపయోగపడుతుంది. రూరల్ భారత్ లోపల, విలేజెస్ లోపల ఆయుర్వేదం వేదం కాబట్టి అది ఎన్నో విషయాల్ని కవర్ చేస్తుంది. మన గోమాత దగ్గర నుంచి వృక్ష ఆయుర్వేద ఉన్నది, జంతు ఆయుర్వేద ఉన్నది. సో మన గోమాత దగ్గర నుంచి పంటలు పండించడం కాడి నుంచి organic products, organic foods, organic ఇవన్నీ ఎన్నో రకాల ఈ డిటర్జెంట్స్ కాడి నుంచి అన్నీ కూడాను natural and organic, natural and organic ఇవన్నీ కూడా ఆయుర్వేదం కిందనే వస్తాయి. సో దానికి వేదిక తోడితే అది గోమాత ప్రోడక్ట్స్ కూడా జోడవుతాయి. సో దీనితోటి చాలామందికి స్వయం కృషి, సెల్ఫ్ సఫిషియన్సీ వస్తుంది. తర్వాత ల్యాండ్, మన భూమి యొక్క రివైవల్ అవుతుంది.
హలో.
సో ఇది చాలా important.
Yeah, good morning. మేము స్టార్ట్ అయ్యాము, మీరు కూడా స్టార్ట్ అయ్యారా?
ఈ ఎన్నో రకాలుగాను ఈ భోజన పదార్థాలు ఏ విధంగా చేయాలి సాత్వికంగాను ఆర్గానిక్గాను.
So you are ahead. మేము ఇక we are approaching the airport exit.
ఈ ఒక్కసారి awareness పెరిగితే మొత్తం అంతా మారిపోతుంది.
So
అది ఎక్కువ టైం కాదు. మొత్తం మొదటి లోపల మనం విత్తనాలు వేయాలి, అవి మొలకెత్తాలి, ఈ అవేర్నెస్ రావాలి.
breakfast అయిపోయాయి.
జై గురుదేవ్, జై Gurudev.
Thank you Mataji, thank you, thank you. అంటే మీరు జస్ట్ పేర్లు రాసుకొని లోపల పంపిస్తున్నారు కదా కన్సల్టెంట్ ఇలా. హాయ్ మ్యామ్, నమస్తే.
Hi, Doctor Vijay Kumar.
ఎక్కడి నుంచి వస్తున్నారు ma'am?
Doctor Vijay Kumari, coming from Begumpet.
Okay, అంటే మీ జనరల్ ఫిజిషియనా మ్యామ్ మీరు?
General.
Okay, అంటే ఇక్కడ సేవా దృక్పథంతో ఇక్కడ మీరు వచ్చినారు చేయడానికని.
అవును.
ఎట్లా అనిపిస్తుంది మ్యామ్ ఇక్కడ వచ్చినందుకు? ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు చేస్తా ఉంటే ఏమనిపిస్తుంది?
లాస్ట్ 10 ఇయర్స్ నుంచి నేను సత్యసాయి సేవ దాంట్లో కంటిన్యూ చేస్తున్నాను. పుట్టపర్తి కూడా మొబైల్ హాస్పిటల్ సేవాకి వెళ్తాను.
ఓకే,
సో ఇక్కడ కూడా క్యాంప్స్ ఎప్పుడెప్పుడు ఉంటే, మా సమితిలో ఎప్పుడెప్పుడు క్యాంప్స్ ఉంటే అక్కడికి వెళ్తాను.
oh so nice, thank you ma'am. ఇది వచ్చేసి స్టేజ్ అన్నమాట. ఈ ప్రోగ్రాంలో చాలామంది పాల్గొనటం జరిగింది. వాతావరణంలో జరిగే మార్పులు వస్తున్నాయి కాబట్టి మాతాజీ అన్ని రకముల జబ్బులకు మందులు ఇవ్వడం జరిగింది. ఫ్రీగా డాక్టర్లను like general physician, dental doctor, different different డాక్టర్లను ప్రొవైడ్ చేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళు అంతా వచ్చినారు. మాతాజీ పెట్టిన అన్ని స్కూళ్ళ నుంచి టీచర్లు, స్టూడెంట్స్ కూడా వచ్చినారు. హోమం లాంటివి కూడా జరిగినవి. ఇక్కడ చిన్నారులు నృత్యము చేసినారు. భగవద్గీత శ్లోకాలు కూడా చెప్పినారు. మాతాజీ తన చేతులతో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతపు కిట్లను, చీరలను 70 పైగా ఇచ్చినారు. మాతాజీ గారు 10 సంవత్సరాలు హిమాలయాల్లోనూ, 5 సంవత్సరాలు తిరుమలలోనూ తపస్సు చేసిన మహాసాధ్వి. మామూలు మనిషి కాదు. పూర్వ సన్యాసం తీసుకున్నారు. She was very great person. Mataji గారు అనస్థీషియా మరియు ఆయుర్వేదిక్ డాక్టరు. మాతాజీ వాళ్ళ హస్బెండ్ యూరో సర్జన్. అంత ఉన్న మాతాజీ సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయము చేస్తూ ఉంటారు. ఎవరు బాధపడినా చూస్తూ ఉండలేరు. ఆమె దయాగుణానికి చేతులెత్తి మొక్కాలి. నేను అనుకున్న దానికన్నా ఎక్కువ జనాలు వచ్చినారు. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి చూయించుకోవడానికి. నేను చూపించిన వికారాబాద్ డిస్టిక్ చౌడాపూర్లో జరిగిన హెల్త్ క్యాంపు ఎంతమందికి నచ్చింది? నచ్చితే కమెంట్స్ రూపంలో చెబుతారని అనుకుంటున్నాను. లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ ఎందుకు అంటే ఇట్లాంటి మరిన్ని విషయాలు అప్డేట్స్ మీకు ఇవ్వడానికి అనేసి అనమాట. కొత్త షేర్ చేస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంత మంచి ప్రోగ్రామ్ను కండక్ట్ చేసిన మా మాతాజీకి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రోగ్రామ్ మటుకు చాలా బాగా జరిగింది, సక్సెస్ అయినది. అనుకున్న దానికన్నా ఎక్కువ మంది జనాలు వచ్చినారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఆకలితో వెళ్ళకూడదని ఆమె ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేసినారు. గురు పూజ, లార్డ్ ధన్వంతరి పూజ చేయించినారు. మన సనాతన ధర్మాన్ని నిలిపేందుకు ప్రతి ఒక్కరికి భగవద్గీతను ఇచ్చినారు. ఎలా చదువుతున్నారో స్వయంగా తెలుసుకున్నారు. భోజనాల ఏర్పాటు కూడా చేసినారు. చూస్తున్నారు కదా, ఇదే భోజనాల ఏర్పాటు. చాలామంది భోజనం చేసి వెళ్ళిపోయినారు. నేను లాస్ట్లో తీసింది కాబట్టి నేను కూడా ఇక్కడ ఉన్నాను. చూస్తున్నారు కదా, వంటకాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పల్లె వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మేము భోజనం చేసినాము. చాలా బాగా అనిపించింది. అక్కడ వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్లు చాలా బాగా మాట్లాడించినారు. వచ్చిన వాళ్ళను కూడా ప్రతి ఒక్కరిని పరామర్శించినారు విసుక్కోకుండా. మాతాజీ చూస్తున్నారు కదా, తన చేతులతో మందులను ప్రతి ఒక్కరికి ఇస్తుంది.
ఈ మందు బాటిల్ వచ్చేసి ఆరోగ్యంగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి, బలంగా ఉండడానికి, తెలివి, నాలెడ్జ్, జ్ఞాపక శక్తి పెరగటానికి. తను ఆయుర్వేదిక్ డాక్టర్ కాబట్టి తన చేతులతో తయారు చేసి ప్రతి ఒక్కరికి పంపిణీ చేసింది. పిల్లల మధ్యలో కూర్చొని తను కూడా పిల్లలాగా ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని ప్రతి ఒక్కరిని పరామర్శించింది. ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మాతాజీకి చాలా ధన్యవాదములు. చాలా thanks Mataji.